శాస్త్ర సాంకేతిక పరంగా ప్రపంచం ఎంతగా దూసుకుపోతున్నా అందులో మహిళల భాగస్వామ్యం తక్కువగానే ఉంటుంది. విశ్వవ్యాప్తంగా జరుగుతున్న పరిశోధనలో మహిళల సగటు ప్రాతినిధ్యం మూడో వంతే. ఈ నేపథ్యంలోనే వైజ్ఞానిక రంగంలో మహిళల భాగస్వామ్యాన్ని పెంచాలని రెండు వేల పదిహేనులో ఐక్యరాజ్య సమితి నిర్ణయించింది. ఈ క్రమంలోనే ప్రపంచ దేశాలు నేడు వైజ్ఞానిక రంగంలో మహిళలు, బాలికల అంతర్జాతీయ దినోత్సవం జరుపుకుంటున్నాయి. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
అన్ని రంగాల్లో శాస్త్ర సాంకేతికత పురోగమిస్తున్న కాలమిది. విద్య, ఉద్యోగాల్లో మహిళలు పురుషులతో సమానంగా రాణిస్తున్నారు. అయితే అనేక దేశాల్లో మహిళా ఆవిష్కర్తల ఎదుగుదలకు సరైన అవకాశాలు ఉండటం లేదని భావించిన ఐక్యరాజ్య సమితి ఏటా ఫిబ్రవరి పదకొండున వైజ్ఞానిక రంగంలో మహిళలు, బాలికల అంతర్జాతీయ దినోత్సవాన్ని రెండు వేల పదిహేను నుంచి నిర్వహిస్తోంది. విజ్ఞాన శాస్త్రం, సాంకేతికత, ఇంజనీరింగ్, గణితం, స్టీమ్ రంగాల్లో లింగ సమానత్వాన్ని సాధించేందుకు ఐరాస కృషి చేస్తోంది. ఈ ఏడాది Unpacking STEM Careers Her Voice in Science అనే ఇతివృత్తంతో ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. భారత్లో మహిళా శాస్త్రవేత్తలు, ఆవిష్కర్తలకు ఇప్పుడిప్పుడే తగిన ప్రోత్సాహం లభిస్తోంది. ఉద్యోగాల్లో, చట్టసభల్లో మహిళలకు ప్రాతినిధ్యం కల్పించి వెన్నుతట్టినట్టే ఆవిష్కర్తలుగా వారు ఎదిగేందుకు ప్రభుత్వాలు ప్రత్యేక చొరవ చూపిస్తున్నాయి. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ లాంటి సంస్థలు మహిళలకు కీలక ప్రాజెక్టులో భాగస్వామ్యం కల్పిస్తున్నాయి. దానివల్ల చాలామంది మహిళా శాస్త్రవేత్తలు వైజ్ఞానిక రంగంలో ఎదుగుతున్నారు. దేశ సర్వతోముఖాభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషించగలుగుతున్నారు. చంద్రయాన్ త్రీలో ఏకంగా వంద మంది మహిళా శాస్త్రవేత్తలు పనిచేశారు. ఈ ప్రాజెక్టు విజయం సాధించడంలో వారు కీలక పాత్ర పోషించారు. కేంద్ర శాస్త్ర సాంకేతిక విభాగం సైతం మహిళలను పరిశోధనలో ప్రోత్సహించడానికి కృషి చేస్తోంది. రెండు వేల పద్దెనిమిదిలో మహిళా శాస్త్రవేత్తల పథకం తీసుకొచ్చింది. దీని ద్వారా దేశవ్యాప్తంగా మహిళా శాస్త్రవేత్తలకు పరిశోధనలు, ఆవిష్కరణలకు నిధులు అందాయి. శాస్త్ర సాంకేతిక రంగాల్లో మహిళల భాగస్వామ్యాన్ని పెంచేందుకు పలు ఇతర కార్యక్రమాలను Science and Technology Department D S T అమలు చేస్తోంది. బాలికలు సైన్స్ కోర్సులను ఎంపిక చేసుకునేందుకు విజ్ఞాన జ్యోతి లాంటి ప్రాజెక్టులను కేంద్రం అమలు చేస్తోంది. మరోవైపు తల్లిదండ్రుల ఆలోచన ధోరణిలో వచ్చిన మార్పుల కారణంగా చాలామంది అబ్బాయిలతో సమానంగా అమ్మాయిలను చదివిస్తున్నారు. ఈ క్రమంలో ఉన్నత విద్యలో అమ్మాయిల నమోదు గత పదేళ్లలో ఇరవై ఎనిమిది శాతం మేర పెరిగింది. స్టెమ్ కోర్సులోనూ అమ్మాయిల వాటా నలభై మూడు శాతం చేరింది. మరోవైపు అమెరికాలోని ప్రయోగశాలల్లో పరిశోధనలు చేసేందుకు ఇండో యుఎస్ ఫెలోషిప్లు అందుబాటులోకి వచ్చాయి. మహిళలను స్టెమ్ రంగాల్లో ప్రోత్సహించి వారికి ఉజ్వల భవిష్యత్తు అందించేందుకు కేంద్రం వెస్ట్ పేరిట సరికొత్త కార్యక్రమాన్ని ప్రారంభించింది. దీని ద్వారా వారు సాంకేతిక నిపుణులుగా, పరిశోధకులుగా, ఆవిష్కర్తలుగా రాణించేందుకు బంగారు బాటలు వేసింది. ఉద్యోగం చేస్తున్న మహిళలకి వివాహం, పిల్లలు, కుటుంబ బాధ్యతలతో సవాళ్లు ఎదురవుతున్నాయి.
దీనివల్ల ఉద్యోగాలను దీర్ఘకాలం పాటు చేయడంలో చాలామంది మహిళలు వెనక్కి తగ్గవలసిన పరిస్థితి ఎదురవుతోంది. అయినప్పటికీ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఈ సవాళ్లను ఎదుర్కొంటూ బాధ్యతలన్నింటినీ నిర్వహిస్తూ ఎందరో స్త్రీలు ఉద్యోగాల్లో ముందుకు వెళుతున్నారు. వైజ్ఞానిక రంగంలో ఉద్యోగాలు, పరిశోధనకు ఎక్కువ సమయం అవసరమైనా తగ్గేదే లేదంటున్నారు. శాస్త్రవేత్తలుగా, పరిశోధకులుగా గుర్తింపు సాధిస్తున్నారు. బాలికలు, మహిళల్లో వైజ్ఞానిక జిజ్ఞాసను రగిలించి పాఠశాల స్థాయి నుంచి మొదలు పరిశోధనల వరకు అడుగడుగునా వారిని ప్రోత్సహిస్తేనే ప్రపంచ యవనికపై భారత కీర్తి పతాకం రెపరెపలాడుతుంది. Bureau report, Doordarshan news.